హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకన్ ఇంగ్లీష్ నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు ఆన్సర్ యూ నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు ఆన్సర్ యూ నిన్ను మోసం చేయవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు చీట్ యూ నిన్ను మోసం చేయవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు చీట్ యు ఆమెతో మాట్లాడ మాట్లాడవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు టాక్ టు హర్ ఆమెతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు టాక్ టు హర్ నీవు దీని గురించి బాధపడవలసిన అవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు బాదర్ ఆర్ వర్రీ అబౌట్ ఇట్ నీవు దీని గురించి బాధపడవలసిన అవసరం లేదు యూ డోంట్ హ్యావ్ టు బాదర్ ఆర్ వర్రీ అబౌట్ ఇట్ వాడు ఏ ఉద్యోగము చేయవలసిన అవసరం లేదు హీ డజంట్ హ్యావ్ టు డూ ఎనీ జాబ్ వాడు ఏ ఉద్యోగము చేయవలసిన అవసరం లేదు హీ డజెంట్ హావ్ టు డూ ఎనీ జాబ్ నీవు ఏమి చేయవలసిన అవసరం లేదు యూ డోంట్ హవ్ టు డూ ఎనీథింగ్ నీవు ఏమి చేయవలసిన అవసరం లేదు యూ డోంట్ హావ్ టు డూ ఎనీథింగ్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హవ్ ఎ నైస్ డే